Andhra Pradesh municipal శాఖ మంత్రి నారాయణను తలుచుకుంటే కడుపు తరుక్కుపోతుంది. ఆయనకు ఏకైక వారసుడు Nishit narayana వందల కోట్ల ఆస్తులకు అధిపతి. narayana రాజకీయాల్లో బిజీగా ఉండి ఇటీవలే నిషిత్కు narayana విద్యా సంస్థల నిర్వహణ బాధ్యతను అప్పగించారు. Nishit మంచి అందగాడు, మీసాలు కూడా రాని నవ యువకుడు. తెల్లవారుజామున 3 గంటల సమయంలో అతి ఖరీదైన Mercedez Benz స్పోర్ట్స్ కారులో వస్తూ ప్రమాదానికి గురై మరణించాడు. Nishit మరణంతో ఆ కుటుంబం ఇప్పట్లో కోలుకునేలా కనిపించడం లేదు. Nishit తల్లిని అదుపు చేయడం ఎవరి వల్ల కావడం లేదు. గారాల బిడ్డ రోడ్డు ప్రమాదంలో మరణించారన్న వార్తను ఆ తల్లి ఇంకా జీర్ణించుకోలేకపోతుంది. మంత్రి narayana ప్రస్తుతం లండన్ పర్యటనలో ఉన్నారు. ఆయన నేరుగా చెన్నై వస్తారు. అక్కడి నుంచి రేపు నెల్లూరులో జరిగే Nishit అంత్యక్రియల్లో పాల్గొంటారు. Nishit స్పోర్ట్స్ కారు 150 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించినట్లు అర్థమవుతుంది. మెట్రో pillar ను కారు ఢీకొట్టడంతో కారు ముందు భాగం రూపురేఖలు కూడా కనిపించడం లేదు. కారు వెనుక ముందు భాగాలు ఏకమైపోయాయి. ప్రమాద తీవ్రత ఎంతగా ఉందంటే కారులో శరీర భాగాలు ఛిద్రమై పడి ఉన్నాయి. అత్యంత వేగమే ఈ ప్రమాదానికి కారణమని తెలుస్తుంది. హైదరాబాద్లో నైట్ లైఫ్ పెద్దోళ్ల పిల్లల ప్రాణాలను తీసేస్తుంది. నైట్ క్లబ్బులు, పబ్బులకు అలవాటు పడిపోయిన యువత తెల్లవారుజామున వాహనాలు నడుపుతూ ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇలా ఒక్కరా ఇద్దరా వివిఐపీల కొడుకులు తమ తల్లిదండ్రులను జీవచ్ఛవాలుగా చేసి వెళ్ళిపోతున్నారు. పగవాడికి కూడా వద్దు ఈ కష్టమని అనేక మంది కన్నీరు మున్నీరవుతున్నారు. అనేక కుటుంబాల కడుపు కోతకు కారణమవుతున్న ఈ రోడ్డు ప్రమాదాలు అనేకం జరుగుతున్నా ఇంకా వీటి నుంచి గుణపాఠాలు నేర్చుకోవడం లేదు. తెలంగాణలో గంటకు 3 రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారిక గణాంకాలే వివరిస్తున్నాయి. ఈ ప్రమాదాల్లో మరణిస్తున్న వారంతా 18 నుంచి 35 ఏళ్ల వయస్సులోపు వారే కావడం గమనార్హం. పోలీసులు ఎన్నిసార్లు కౌన్సిలింగ్ చేసినా, ఎన్ని జరిమానాలు విధించినా యువకుల వేడి రక్తం ముందు అవి పనిచేయడం లేదనే చెప్పచ్చు. ఇప్పటికైనా యువత అతివేగం అనర్థదాయకం అన్నది తెలుసుకుంటే మరెన్నో ప్రాణాలు గాల్లో కలవకుండా ఉంటాయి.